ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మేము డొనేషన్ కౌంటర్లో గత పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. దాంతోపాటు మాకు ఇక్కడ ఆడపడుచులు మొత్తము నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. నైంటీ పర్సెంట్ వాళ్ళ వలన మేము వర్క్ చేయగలుగుతున్నాము. వాళ్ళే, మేము జస్ట్ సూపర్వైజింగ్ చేస్తున్నాము, వర్క్ చేసేదంతా ఆడవాళ్ళే. దాంతోపాటు మాకు టెన్ పర్సెంట్ జెంట్స్ ఉన్నారు. అందులో మాకు ఎంతో విలువైన సమయాన్ని, విలువైన ఏమంటారంటే వర్క్, ఎంత వర్క్ చేస్తున్నారంటే పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు అవుతుంది. వాళ్ళు భోజనానికి కూడా పోకుండా వర్క్ చేస్తుంటారు. మళ్ళీ దాని తర్వాత మాకు సెకండ్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. మేము ఆ మొత్తము కౌంటింగ్ చేసుకొని ఆ రోజు టాలీ చేసుకున్న తర్వాతే మేము పోయి పడుకుంటాం. మాకు మూడు రోజు మూడు నాలుగు అవుతుంది. ఇది మా దినచర్య. ఈ పదకొండు రోజుల నుంచి మా వర్క్ ఇలా జరుగుతుంది. Thank you sir.